ఈ విషయాలన్నీ కూడా మంచి మంచి విషయాలు. సింగీతం శ్రీనివాసరావు అనే ఒక పెద్ద దిగ్దర్శకులు అంటారు ఆయన్ని సినిమా ఇండస్ట్రీలో. ఆయన ఈ స్కూల్ టీచరు, తెలుసా మీకు? ఎంతో మంది శాసనసభ్యులు, గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు సంజీవయ్య గారు కూడా ఈ స్కూల్ విద్యార్థి. అంటే పిల్లలు వినాలి, పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఈ బడి నుంచి ఎవరు ఎక్కడ ఎలా తయారవుతారో ఈ రోజు మీకు తెలియదు. సార్ కొద్దిగా డిస్టర్బ్ చేస్తున్నారు వాళ్ళు. విద్యార్థి ఎప్పుడు ఎక్కడ ఎలా వస్తాడో మాకే తెలియదు. చూడండి, మన మేడం గారు పుష్పలత మేడం గారు ప్రాజెక్ట్స్ కొన్ని చేశారు వెనక. గట్టిగా తప్పట్లు కొట్టండి ఆ మేడం గారిని ఒకసారిగా ప్రత్యేకంగా. మీ వెనకున్నటువంటి సారు మీకోసం పరితపిస్తా ఉంటాడు. ఆ సారు ఎవరు? ఆ మీరు చెప్తారని నేను గమ్మనున్నా. ఒకసారి గట్టిగా తప్పట్లు కొట్టండి సార్కి, అందరి అందరి టీచర్లకి. ఓకే, ఇప్పుడు చెప్తాను వినండి. దేశం గర్వించేటువంటి వ్యక్తులు ఈ పాఠశాల నుంచి వెళ్ళాను నాన్న. గౌరవనీయులు అబ్దుల్ కలాం గారు నడయాడినటువంటి ప్రాంతం ఇది. ఒక్క నిమిషంలో ఒక స్టోరీ చెప్తాను అబ్దుల్ కలాం గారిది. నాకు మైక్ కూడా అవసరం లేదులే. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం ఇక్కడికి చెప్పారు కదా నారాయణ గారు, పద్మశ్రీ నారాయణ గారు షార్ డైరెక్టర్గా పనిచేసి వెళ్ళారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ఒక ఏఎస్ఎల్వి ప్రయోగాన్ని ప్రయోగించడం జరిగింది. ఆ రోజు భారతదేశం అంతా ఎదురు చూస్తా ఉంది. అప్పటికి నలుపు తెలుపుల కాలం, టీవీలో ప్రసారాలు కూడా సరిగ్గా రాని కాలం. ఆ రాకెట్ ప్రయోగం యొక్క విజయం భారతదేశానికి చాలా అవసరం. ప్రపంచ దేశాలు రాకెట్ టెక్నాలజీలో దూసుకుపోతున్నాయి. ప్రధాన దేశాలైన అమెరికా, రష్యా లాంటి దేశాలు. ఆ రోజు ఎంట్రీ కూడా లేదు భారతదేశానికి. అలాంటి పరిస్థితుల్లో ఒక రాకెట్ ప్రయోగానికి బడ్జెట్ కూడా ఇయ్యలేకపోయినటువంటి పరిస్థితి. నాకన్నా కూడా బాగా తెలుసు ఎల్సీ అన్నకు ఆ విషయం. బడ్జెట్ లేదు ఇస్రోకి, చాలా తక్కువ బడ్జెట్. ఆ తక్కువ బడ్జెట్తో ఒక రాకెట్ తయారు చేయాలన్నప్పుడు మీలాంటి మధ్య తరగతి నుంచి కసితో చదివి పైకొచ్చిన ఒక అబ్బాయికి అవకాశం ఇచ్చారు. ఆ అబ్బాయి ఎవరో కాదు, Abdul Kalam. Mission director, project director S L V త్రీకి. ఆ అవకాశాన్ని నమ్మి ఇచ్చినటువంటి మహోన్నతమైన గురువు ఒక ఆయన ఉన్నాడు. లాస్ట్లో చెప్తా ఆయన పేరు. ఆ గురువు ఆ విద్యార్థిని నమ్మి ఎలా మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకెళ్తాడో అబ్దుల్ కలాం గారి మీద పూర్తి నమ్మకంతో ఆ ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆ రోజు ఇస్రోలో ఆ ప్రాజెక్టు దేశమంతా ఎదురు చూస్తూ ఉందన్నమాట. భారతదేశం అంట రాకెట్ ఎగరేస్తుందంట, రాకెట్ ఎలా పోద్ది పైకి, ఎలా సక్సెస్ అవుద్ది, అది మన వల్ల అయ్యే పనేనా, ఇట్లాంటి ఒక మీమాంసలో ఉన్నారు. ఆ ప్రయోగం కోసం భారత ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కూడా కేటాయించింది, ఉన్న నిధుల్లోనే, ఉన్న వనరుల్లోనే. అప్పటికి బీద దేశం చాలా వెనకబడింది, టెక్నాలజీ అనే పదమే అప్పటికి లేదు. ఇట్లాంటి మీ ముందున్న టీవీలు, ఫోర్ కేలు, ఈ లెడ్లు ఏమీ లేని కాలం, అసలు టీవీయే లేదు. ఒక ఊరికి నాలుగు ఐదు టీవీలు ఉన్నాయి, తెలుపు నలుపు ప్రసారాల మధ్య కొట్టుమిట్లాడుతున్న టీవీ. అవన్నీ సరైనటువంటి ఈ మాధ్యమాలు రావాలంటే అలాంటి ప్రయోగాలు జరగాలి. దో బుల్లి శాస్త్రవేత్తలు చేశారు వెనక అనేక ప్రయోగాలు, అట్లాంటి ప్రయోగాలు గొప్పగా జరగాలి. అప్పుడు అబ్దుల్ కలాం గారు తీసుకున్నటువంటి ఆ ప్రాజెక్టు అహోరాత్రులు శ్రమించి ఎస్ఎల్వి త్రీ రాకెట్ని ప్రయోగిస్తే ఆ రాకెట్ లాంచింగ్లో చిన్న లోపం జరిగింది. వెంటనే సాఫ్ట్వేర్ చెప్పింది లోపం ఉందని. తిరిగి వారు మాన్యువల్గా మానవ సహాయంగా దాన్ని సిద్ధం చేసి ప్రయోగించారు. చాలా ఉద్విగ్న క్షణాలు అవి. ఆ విజయ వార్త కోసం అంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక సక్సెస్ మనకు కావాలి, అక్కడి నుంచే మన ప్రయాణం మొదలవుతుంది అంతరిక్ష ప్రయోగాల్లో. సో ఆ ప్రయోగం చాలా ఉద్విగ్నంగా చూస్తునేటప్పటికీ అది కొంతవరకు ప్రయాణించి బంగాళాఖాతంలో ఎస్ఎల్వి త్రీ ఫెయిల్యూర్ అయింది. సో అనుకున్న విధంగా అది కక్షలోకి పోలేదు, ఫెయిల్యూర్ అయిపోయింది. మరి ఆ ప్రయోగం యొక్క ఫలితం చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. ఈరోజు చూడండి ఇస్రోలో ఎలా ఉంటారు మీరు చూస్తూ ఉంటారు. ఆ రిజల్ట్ చెప్పేటప్పుడు ప్రధానమంత్రి, శాస్త్రవేత్తలు, మీడియా అంతా కూర్చో ఉంటారు. కొన్ని వందల మంది టీవీల ముందు కూర్చో ఉంటారు, లక్షల మంది కూర్చో ఉంటారు. ఆ రోజు అంతమంది లేకపోయినా దాని తాలూకు ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు అబ్దుల్ కలాం చాలా బాధతో, చాలా బాధ్యతతో ఆ మీడియా సమావేశం చెప్పడానికి బయలుదేరుతున్న క్షణాలవి. అప్పుడు ఒక మహా గురువు బయటకు వచ్చాడు. నిజమైన గురువు ఎలా ఉంటాడో చెప్తున్నాను మీకు, మీకు గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. సో ఆ గురువు ఎవరో కాదు, సతీష్ ధావన్. ఆయన పేరుతోనే S D S C SHAR, Satish Dhawan space centre, మీకు కూడా ప్రైజులు కూడా వచ్చున్నాయి, ఆయన పేరుతోనే పెట్టారు. ఆ సతీష్ ధావన్ బయటకు వచ్చాడు. అబ్దుల్ కలాం, నువ్వు చాలా చేశావు, నీ కృషి ఉంది, నీ కష్టం ఉంది, నీ తెలివి మాకు తెలుసు, నువ్వేం భయపడొద్దు, ఆ మీటింగ్లో నేను మాట్లాడతాను, నువ్వు కూర్చో అన్నాడు. నువ్వు కూర్చో, నేను మాట్లాడతాను అన్నాడు ఆయన. ఆయన ఏం మాట్లాడలేదు, కూర్చున్నాడు. నేరుగా సతీష్ ధావన్ మైక్ తీసుకొని, రాకెట్ ప్రయోగాలు అన్నీ సక్సెస్ కావాలని లేదు, ఇవి మానవ ప్రయత్నం ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తాం, ఒకసారి ఫెయిల్ అవుద్ది, సక్సెస్ అవుద్ది, ఇది తొట్టతొలి ప్రయోగం, మాకు మాకేమీ తెలీదు, అయినా కూడా విజయవంతంగా రాకెట్ని పైకి పంపించాం కదా, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మా విజయ పరంపర, ఖచ్చితంగా ఇక్కడి నుంచి నెక్స్ట్ సక్సెస్ తీసుకొస్తాం. సో అబ్దుల్ కలాం గారిది ఇందులో ఏమీ లేదు, ఈ ప్రాజెక్ట్ అంతా సక్సెస్ఫుల్గా ఉందని చెప్పి ధైర్యంగా చెప్పడం జరిగింది. సో ఇది జరిగిన అంతేనా?